ఆంధ్రప్రదేశ్కి ఫైనల్లీ వైజాగ్కి గూగుల్ డేటా సెంటర్ వచ్చింది. లక్ష నుంచి లక్ష ఎనభై వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్తో ఏపీలో గూగుల్ డేటా సెంటర్ ఎస్టాబ్లిష్ అవబోతుంది. First of all, I'm congratulating each and every citizen of Andhra Pradesh that we're going to be placed in a global map. ఇప్పుడు గ్లోబల్ మ్యాప్లో గూగుల్ అనే ఒక కంపెనీ మ్యాప్లో ఆ వైజాగ్ అనేది ఒక ప్రఖ్యాతమైన పేరు సంపాదించుకుంది. I'm happy that Andhra Pradesh is at least now has made a move. ఈ గూగుల్ కంపెనీని ఎవరు తెచ్చారు? చంద్రబాబు తెచ్చాడా? లోకేష్ తెచ్చాడా? లేదా మన పవన్ కళ్యాణ్ తెచ్చాడా? లేదా jaganmohanreddy గారు తెచ్చారా? ఎవరు తెచ్చారు? ఈ డిబేట్ అనేది ఆన్లైన్లో వైడ్ స్ప్రెడ్గా జరుగుతుంది. ఎవడో ఒకడి ముఖం చూసి ఏ కంపెనీ వందల లక్షల వేల కోట్లు పెట్టే పరిస్థితే లేదు. మన భారతదేశాన్ని చూసి, భారతదేశపు ఇనిషియేటివ్స్ చూసి, ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉత్తరాంధ్ర ప్రాంతంలో సముద్రానికి స్ట్రాటజికల్ లొకేషన్ అయిన visakhapatnamలో పెట్టడం జరిగింది. This is the truth. ఇది చంద్రబాబు తేలేదు, లోకేష్ తేలేదు, అట్లనే jaganmohanreddy గారు కూడా తీసుకురాలేదు. It's a N D A government effort to bring it to the Andhra Pradesh. It is an effort of N D A, it is an effort of Narendra Modi's government, it is an effort of central ministries to bring Google to India, and they have chosen visakhapatnam because N D A ప్రభుత్వం ఇండియాలో రూల్ చేస్తుంది కాబట్టి, ఫార్చునేట్లీ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది కాబట్టి ఎన్డీఏలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో visakhapatnamలో గూగుల్ డేటా సెంటర్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి వచ్చిన గూగుల్ డేటా సెంటర్. సరే, ఎన్డీఏలో ఎన్నో పార్టీస్ ఉన్నాయి కదా, ఎన్డీఏలో ఎన్నో స్టేట్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఆంధ్రప్రదేశ్కే వచ్చింది? ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న ఎంపీల సపోర్టుతోనే సెంట్రల్ గవర్నమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు అడిగింది చెయ్యాలి కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు అడిగేది ఎప్పుడైనా సరే కార్పొరేట్ వ్యవస్థను కాబట్టి ఆ వ్యవస్థను ఒకటి అక్కడ పారేస్తే సరిపోతుంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ గూగుల్ డేటా సెంటర్ ఏపీకి ఇవ్వడానికి ఏమాత్రం సంకోచించదు. ఎందుకు అంటే ఏ స్టేట్ కూడా తన ఫినాన్షియల్, ఎన్విరాన్మెంటల్, ఎకలాజికల్, హ్యూమన్ రిసోర్స్ని డ్రైన్ చేసుకోవాలని ఏ గవర్నమెంటు అనుకోదు, ఏ స్టేటు అనుకోదు. సో చంద్రబాబు నాయుడు గారికి ఏమి చేస్తే జనాలను సాటిస్ఫై చేయొచ్చో తెలుసు కాబట్టి obviously he is into this Google data centers. ఇప్పుడు చూడండి, మనందరము అరే గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది అని ఎంత సంతోషంగా ఉన్నాము. గూగుల్ వచ్చింది, ఏమొచ్చింది, ఏం తెచ్చింది, ఎందుకు తీసుకొచ్చింది, ఎక్కడికి వచ్చింది అనేది మనుషులకు అవసరం లేదు. ఈ బేసిక్ ఫిలాసఫీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసినట్టుగా ఈ భూమి మీద ఎవరికీ తెలియదు. బేసికల్లీ jaganmohanreddy గారికి చంద్రబాబు నాయుడు గారికి ఒక క్లియర్గా డెఫ్ డిఫరెన్స్ ఉందండి. ఏంటి, jaganmohanreddy గారు తన బలం మీద ఆధారపడతారు. అంటే తన థాట్ ప్రాసెస్, తన ఫినాన్షియల్ కేపబిలిటీస్, తన యొక్క రాష్ట్ర రిసోర్సెస్, తన ప్రజల స్కిల్స్, ఇవన్నీ స్ట్రెంగ్స్. ఈ స్ట్రెంగ్స్ని మ్యాచ్ అయ్యేలాగా ఒక కంపెనీ వచ్చినప్పుడు ఆ కంపెనీకి రెడ్ కార్పెట్ వేస్తాడు. ఈ స్ట్రెంగ్స్ని ఎక్స్ప్లాయిట్ చేసే కంపెనీ ఏదొచ్చినా కూడా ఖచ్చితంగా చెక్ పెట్టి మీరు మా రిసోర్సెస్ని ఈ రేంజ్లో ఎక్స్ప్లాయిట్ చేయకూడదు, చేస్తే ఫ్యూచర్కి డ్యామేజ్ అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు he will take the decision making. Chandrababu Naidu గారు చాలా క్లియర్గా నమ్మేది ఏంటంటే ఎదుటివాడి బలహీనత. బేసికల్లీ మనలాంటి మధ్యతరగతి వాళ్ళ బలహీనత ఏంటి? కంపెనీలు, సాఫ్ట్వేర్, రిచ్ లైఫ్, ఏసీలో కూర్చొని చల్లగా పని చేయొచ్చు. ఆ visakhapatnamలో గూగుల్ డేటా సెంటర్ ఉంది సార్, ఆ కొండ మీద డేటా సెంటర్ ఉంది సార్ అని చెప్పి కింద టీ కొట్టు పెట్టుకుని హోటల్లో ఇడ్లీలు వేసుకునే బ్యాచ్ కాబట్టి మనము ఆబ్వియస్లీ మన బలహీనత ఏంటి అంటే ఒక బలమైన ఎకోసిస్టమ్ చుట్టూ ఆకుని ఆధారపడే మనస్తత్వం ఉన్న మన బలహీనతను ఖచ్చితంగా అర్థం చేసుకునే చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే బ్రాండింగ్ మీద ఆధారపడతారు, బ్రాండ్ విలువ మీద ఆధారపడతారు. ఆ బ్రాండ్ని ఆంధ్రప్రదేశ్ తీసుకురావడం జరిగింది, దాన్ని ఈరోజు చక్కగా ప్రమోట్ చేసుకోవడం జరిగింది. నైంటీ పర్సెంట్ మనుషులకు గూగుల్ అనే మాటే వింటాడు, కానీ వాడు ఏం చేస్తున్నాడు, వాడు ఎందుకు తెస్తున్నాడు, ఎక్కడ తెస్తున్నాడు అనేది ఏది అవసరం లేదు. దాంట్లో ఎవడు థర్డ్ పార్టీ రిసోర్సెస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాడు, ఎవడికి ఎవడికి కాంట్రాక్ట్లు ఇచ్చారు, ఇవేవి అవసరం లేదు. జనాలు తొంభై శాతం మనుషులు very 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 below average thinking పీపులే ఉంటారు ఈ భూమి మీద. అటువంటి వారిని ఎలా మౌల్డ్ చేయాలి, ఎలా మాడిఫై చేయాలి చంద్రబాబు నాయుడు గారికి తెలిసినట్టు జగన్ గారికి తెలీదు. కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆయన యంగ్, చంద్రబాబు నాయుడు గారి కన్నా చాలా చిన్నవాడు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడెక్కడ ఏదేది ప్లాంట్ చేస్తే ఏ ఏ టైంలో ఏదేది పనిచేస్తుందో తెలుసుకున్న వ్యక్తి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వ్యవస్థలపై పట్టు సాధించలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా స్ట్రాటజికల్లీ చాలా తప్పులు చేస్తారు. గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గెలుపు ఓటములు రాజకీయాల్లో సర్వసహజం. ఇవాళ ఓడిపోయిన వాడు రేపు గెలుస్తాడు, రేపు గెలిచిన వాడు మళ్ళీ ఓడిపోతాడు. It's a common pattern. But ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, సార్ మీరు బ్రాండింగ్ మీద ఆధారపడినప్పుడు బేసిక్ ఒక థింగ్ గుర్తుపెట్టుకోవాలి. రాజకీయంగా మీరు తీసుకుంటున్న నిర్ణయ నిర్ణయాలు మీ పార్టీకి ఉపయోగపడుతున్నాయి, కానీ అవి ప్రజలకు ఉపయోగపడుతున్నాయా, ప్రజలకు ఏమన్నా బెనిఫిట్ చేస్తున్నాయా? ఎందుకు ఎప్పుడూ మనము మధ్యతరగతి వాళ్ళ గురించి, లో మిడిల్ క్లాస్ గురించి, పేదవాళ్ళ గురించి ఆలోచించకుండా కార్పొరేట్ వ్యవస్థల గురించి, రియల్ ఎస్టేట్ టైకూన్స్ గురించి ఆలోచిస్తాం? ఇప్పటికి కూడా నేను అదే అడుగుతున్నాను. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ఎందుకు మన గూగుల్ డేటా సెంటర్లో ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు పెట్టి ఆ బెనిఫిట్స్లో లాభాలను ప్రజలకు బెనిఫిట్స్గా అందించటానికి ఏం అడ్డం వస్తుంది? ఇవాళ కూడా నేను మళ్ళీ అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, సార్ ఆంధ్రప్రదేశ్ ఒక ఇరవై శాతం వాటా ఆ గూగుల్ ఎకోసిస్టంలో తీసుకుంటే ఆ వచ్చే లాభాలలో ప్రజలకు మనం ఇన్వెస్ట్ చేసిన వాళ్ళం అవుతాం కదా. Why you are not taking initiative? మాట మీ వరకు వినపడదు, వినపడినా మీకు కనపడదు. స్ట్రాటజీ, మీ పాలసీ మొత్తం ఒక పొలిటికల్లీ మోటివేటెడ్ థింగ్. ఆంధ్రప్రదేశ్ వ్యవస్థలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడు సబాప్టిమల్గా ఉండటానికి ఎన్ని రకాల దారులు ఉన్నాయో పాప మీ పొలిటీషియన్స్ అన్ని రకాల దారులను కరెక్ట్గా వినియోగించుకుంటారండి. గూగుల్ వచ్చినా చాట్ జీపీటీ వచ్చినా, ఐఫోన్ వచ్చినా ఆంధ్రప్రదేశ్ ప్రజల బ్రతుకులు, మధ్యతరగతి వాడి బ్రతుకులు మారవు. పేదోడు అదే ప్రభుత్వ పథకాల మీద బతికేలా వాళ్ళు ప్లాన్ డిజైన్ చేస్తారు. మధ్యతరగతోడు IT returns కడతానే ఉండాలి, కట్టి లోన్లు తీసుకుంటూనే ఉండాలి, ఆ ఈఎంఐ కడుతూ కడుతూ చచ్చిపోవాలి. లాభపడేది ఎవడో అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కుల వ్యవస్థలో డబ్బు సం కులాన్ని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించుకునే వెధవలు, మతం పేరు చెప్పి దుర్మార్గపు మాటలు మాడి ప్రజల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టేవాడు, రాజకీయ నాయకుల చెప్పులు నాకుతూ ఊడిగం చేసేవాడు, రాజకీయాలను అడ్డం పెట్టుకొని తప్పుడు వార్తలు రాసే బ్రోకర్ వెధవలు. ఈ జాతి మనుషులే బాగుపడతారు. అలాంటి వాడైనా సరే, నాలాంటి వాడైనా సరే బ్రతకాలి అంటే మనకు కావాల్సింది విద్య. అఫోర్డబుల్ ప్రైజెస్లో విద్యను, వైద్యాన్ని మనకు ఎవడైతే అందిస్తాడో, ఎవడైతే మన జీవన పరిణామ స్థితుల్ని తక్కువ బడ్జెట్లో, అఫోర్డబుల్ బడ్జెట్లో బెటర్గా ఇంప్రూవ్ చేయడానికి అవకాశాలు కల్పిస్తాడో వాడు మాత్రమే మన బ్రతుకులను బాగుపరిచే అవకాశాలు కల్పించిన వాడు అవుతాడు. అటువంటి ప్రభుత్వాలు ఏవైనా ఉంటే మీ విచక్షణతో ఆలోచించి రాబోయే కాలంలో అయినా సరే కరెక్ట్గా ఉన్న ప్రభుత్వాలు బాగుపడితే మంచిదే, లేకపోతే అటువంటి ప్రభుత్వాన్ని తెచ్చుకొని మన జీవితాలను మెరుగుపరచుకోవడం తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు అనేది నా అభిప్రాయం.